వికారాబాద్ జిల్లా తాండూర్ చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీపై కొండా సీరియస్. రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. వారం రోజులు గడువిస్తున్నా, లేదంటే ఫ్యాక్టరీ ముందు ఆందోళన చేస్తా. తాండూరు పర్యటనలో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్రెడ్డి వెల్లడి. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం సంగెం కలాన్ వద్ద నిర్మించిన చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్లే రైలు పట్టాల కారణంగా దెబ్బతిన్న 150 ఎకరాల పంట పొలాలకు సంగెం కలాన్ గ్రామ రైతులకు నష్టపరిహారం ఇవ్వడంలో ఆలసత్వం వహించడానికి చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్రెడ్డి ఫ్యాక్టరీ యాజమాన్యానికి వార్నింగ్ ఇచ్చారు. తక్షణమే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని, ఇందుకు వారం రోజులు గడువిస్తున్నానని, లేదంటే ఫ్యాక్టరీ ముందు ఆందోళన చేపడతానని ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఫోన్ ద్వారా హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీపై రైల్వే ట్రాక్ వల్ల రైతులకు తీవ్రంగా నష్టం జరుగుతుందన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు 150 ఎకరాలలో పంట నష్టం జరిగిందన్నారు. ఈ ట్రాక్ సరైన ఎత్తులో లేకపోవడం వలన జరిగిందన్నారు. అయితే వెంటనే చిట్టినాడు యాజమాన్యం రైతులకు నష్టపరిహారం డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన చేస్తామన్నారు. అలాగే సంజీవరెడ్డికి అండగా ఉంటామని ఇటీవల సంగెం కలాన్కు చెందిన తమ పార్టీ జిల్లా నేత సంజీవరెడ్డిపై నమోదు చేసిన ఎస్సీ ఎస్టీ కేసులో జైలుకెళ్లిన సంజీవరెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. తర్వాత మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ స్థానిక నేతలు ఎమ్మెల్యే కలిసి బీజేపీ నేతపై అక్రమ కేసులు బనాయించారని, దీనికి వారు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఎంపీ పేర్కొన్నారు. జైలుకు వెళ్లిన సంజీవరెడ్డికి అండగా ఉంటానని, బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు తగు చర్యలు తీసుకున్నారని కొండా వివరించారు.
సంతోషం. ఈ రోజు రైల్వే అధికారులు దీన్ని మేము ఏమన్నా సాల్వ్ చేస్తాం అంటున్నారు. కానీ అంత సాల్వ్ చేసే వరకు అయితే వీళ్ళు పైసలు అయితే తప్పకియాలి. మంచిది. ఇది చెట్టినాడు సిమెంట్ కోట్లాది ఇది. కానీ వీళ్లకు కాంపెన్సేషన్ ఇయ్యరు. ఒక్కసారి నేను ఎప్పుడే కాంపెన్సేషన్ ఇచ్చింది రమేష్?
ఒకసారి సార్.
2019 అని ఉత్తరం రాస్తే ఈ రమేష్ ఒక్కని కాంపెన్సేషన్ ఇచ్చింది. 10 మంది ఉంటే ఒక్కని కాంపెన్సేషన్, 10 మంది మీద 10 కాంపెన్సేషన్. ఓ ఎంపీ లెటర్ రాస్తే ఇప్పుడు అందరు కాంపెన్సేషన్ ఇవ్వాలి. మేనేజ్మెంట్ ఉండాలి.
అదే సార్, వీళ్ళు లాజిస్టిక్ సార్, వీళ్ళు సివిల్ ఇంజనీర్. సివిల్ ఇంజనీర్ వచ్చారు సార్.
అవును. తీసేయాలా? ఓ పిచ్చి మనిషి, తీసేయాలి.
సార్ చెప్పండి.
ఇక్కడ రావా, ఏయ్ ఇక్కడ రా.
మీరే ఇక్కడ.
మంచిగా అంటే. అండ్ నేను అడిగిన, అంటే నీళ్ళు వెళ్ళిపోతాయి, కానీ వర్షం ఎంత పడుతుంది అంటే, వర్షం పడితే ఇమీడియట్గా వెళ్ళిపోతలేవు, 10 గంటల తర్వాత, లేకుంటే ఒక రోజు తర్వాత, 2 రోజుల తర్వాత. అది చూసినాం, మా ఇండ్లలో మార్కులు ఉన్నాయి, పొలాలు కూడా ఇదే. అయితే వీళ్ళ కాంపెన్సేషన్ వీళ్ళు ఇప్పియాలి. అండ్ కాంపెన్సేషన్ ఇప్పియాలి. And in long term దీన్ని అది I believe 18 pillars పెట్టాలి, ఓన్లీ త్రీ పిల్లర్స్. త్రీ పిల్లర్స్ వల్ల నీళ్ళు పోతున్నాయి, కానీ వచ్చినట్టు వచ్చినట్టు పోతలేదు, స్లోగా పోతున్నాయి. అయితే తప్పక చేంజ్ చేయాలి వాళ్ళు.
సర్వే కండక్ట్ చేసాం మొన్న డ్యామేజ్ దానికి సంబంధించి.
లేకుంటే వీళ్లకు నెక్స్ట్ ఇయర్ సంది అక్కడ చుట్టూ గోడ కట్టి నీళ్లు రాకుండా, అటు పోకుండా గోడ కట్టియాలి.
అటు పోకుండా,
అండ్ ఈ పొలాలకు మీరు పంట వేసుకోకండి, మేము 50,000 ఎకరం ఇస్తాం అన్నట్టు ఇవ్వాలి.
ఇస్తాం అన్నట్టు ఇవ్వాలి.
నెక్స్ట్ ఇయర్ మీరు పంట వేయకండి, మేము పంట వేయనందుకు 50,000 ఇస్తాం. అది ఏదైనా సొల్యూషన్ మీరు చేయండి, అంతే కదా. ఓ పంట వేయకండి, వాళ్ళు పైసలు ఇస్తారు. ఎందుకు? నష్టపరిహారం కాదు, దాన్ని ఏమంటారు? క్రాప్ హాలిడే. పరిహారం, నష్టపరిహారం కాదు, పరిహారం ఇస్తారు. ఎందుకంటే పంట వేయనందుకు.
వేసినా పోతుంది కదా ఈ వాటర్.
అంతవరకు ఇది చేంజ్ చేసే వరకు అక్కడ అండ్ అక్కడ గోడ కట్టియాలి ఇది. అండ్ ఇప్పుడేమో కాంపెన్సేషన్ మీరు have to. ఇక్కడ దారుల కొన్ని ఇష్యూస్ వికారాబాద్లో, కానీ ముఖ్యంగా ఈరోజు అన్నిట్లో ముఖ్యమైన ఇష్యూ ఎందుకు వచ్చిందంటే, మన సంగం కళ్యాణ్లో వందలాది ఎకరాలు మునిగిపోతున్నాయి. ఈసారి ఊరు సగం ఊరు కూడా మునిగింది. ఎందుకంటే కొత్త రైలు పట్టాలు వేసారు. ఆ రైలు పట్టాలు వేస్తే ఒక చెరువు కట్ట తీగ అయిపోయింది. మొన్న వానలు బాగా పడ్డాయి, ఆ కట్ట నీళ్ళంతా ఆపింది. ఊరు సగం ఊర్లో అదే ఎస్సీ బస్తీ మొత్తం మునిగింది. పొలాలు దాదాపు 150 ఎకరాలు ఇటు దిక్కు మునిగింది, అక్కడ దిక్కు మూడు నాలుగు, 30, 40 మునిగినాయి. ఎందుకు మునిగినాయి? వీళ్ళు రైలు ట్రాక్ వేసింది ఎవరి కొరకు? ప్రైవేట్ రైలు ట్రాక్, ప్రభుత్వాన్ని కాదు. ప్రైవేట్ రైలు ట్రాక్ చెట్టినాడ్ సిమెంట్స్ వాళ్ళు వేసింది. వేసి చెట్టినాడ్ సిమెంట్స్ అది ఒక పెద్ద కంపెనీ, కోట్ల, వందలాది వేలాది కోట్ల కంపెనీ. పక్క రైతుల జీవితాలు నష్టమవుతుంది, వాళ్ళ పంటలు మునిగిపోయినాయి, ఇల్లు మునిగిపోయినాయి, కానీ వీళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తలేదు. యాక్చువల్లీ వాళ్ళు ఒక ప్రాఫిట్ చేస్తున్న పెద్ద కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి. పక్క ఊర్లను డెవలప్ చేయాలి. ఆ డెవలప్ చేసుడు పోయి నాశనం చేసి నష్టపరిహారం ఇస్తలేరు. అయితే మీ నుంచి అధికారులను వాడుతున్నారు ఊరోళ్ళ మీద, ఊరోళ్ళని భయపెట్టిస్తున్నారు.
అయితే అందరూ ఒకటై బయటోడు వచ్చి ఎట్లా నడిపిస్తాడు ఇక్కడ? బయటోడు వచ్చి మన జీవితాలు ఎట్లా నాశనం చేస్తారు? రైల్వేస్ వాళ్ళు వచ్చిండ్రు, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చిండు, ఎంపీడీఓ వచ్చిండు, అందరూ వచ్చిండ్రు ఆఫీషియల్స్. నేను వాళ్ళని ఎవరు వాళ్ళని పిలిపించిన, వాళ్ళు ఎవరో హెచ్ఆర్ను పంపించిందట కంపెనీలో. జనరల్ మేనేజర్ రాలేదు, ఏ మేనేజర్ రాలేదు. ఫోన్ చేసి మాట్లాడినా, నేను చెప్పిన వారము 2 వారాలు, వారం కావాలన్నా 2 వారాలు కావాలన్నా ఈ నష్టపరిహారం మొదలు పెట్టాలి, సర్వేలు చేయాలి, నెల లోపల అయిపోవాలి. నీకు వారం కావాలా 2 వారాలు కావాలా? 2 వారాల్లో మీరు మొదలు పెట్టుకుంటే నేనే వచ్చి మీ ఫ్యాక్టరీని బంద్ చేపిస్తాను.
ఎటువంటి నష్టపరిహారం?
అండ్
ఎటువంటి నష్టపరిహారం?
వీళ్ళు కూడా నిజంగానే ఏం నష్టమవుతుందో అంతవరకు అడగాలి. ఒకటేమో ఇమీడియట్లీ అంటే మొన్న దాదాపు 150 ఎకరాలు మునిగినాయి. కొందరు చెరుకు పెడితే చెరుకుకి ఎంత నష్టమవుతుందో తెలియదు, 70,000 అవుతాయి, 80,000 అవుతాయి, లక్ష ఎకరానికి. కొందరు ఇంకేదో పంటకి 50,000 అవుతుండొచ్చు. ఆ పంటను అయితే అందుకే అగ్రికల్చర్ ఆఫీసర్ చేస్తారు. ఇండ్లు కొన్ని మునిగినాయి అంటే ఇల్లు మునిగినప్పుడు బాసనలు పోతాయి, టీవీలు ఖరాబ్ అవుతాయి, కుర్చీలు, మంచము, మెత్తలు ఇవన్నీ ఖరాబ్ అవుతాయి. ఎంత అయిందో అంత. ఒకటి రెండు గోడలు కూలిపోయినాయి. దానికి పంటలకైతే ఈజీగా ఎస్టిమేట్ చేయవచ్చు, ఇది కూడా ఎస్టిమేట్ చేయాలి. వాళ్ళు ఏం చేసిందంటే ఏదో బిచ్చమిచ్చినట్టు తలా ఇంటికో ఇది బియ్యమో పప్పు ఏదో ఇచ్చారు. మాకు బియ్యమే, మీ బిచ్చమేమొద్దు, నష్టపరిహారం కరెక్ట్ లెక్క చేసి ఇవ్వాలి. 2 వారాలు టైం ఇస్తుంది. లేకుంటే అందరూ కూడా నాయకులు జాయిన్ కావాలి, పార్టీలు అతీతంగా ఎమ్మెల్యే గారైనా ఎవరైనా ఇక్కడ జాయిన్ కావాలి, ఆ ఫ్యాక్టరీని బంద్ చేపియాలి. అది నా లక్ష్యం.
సీరియస్.
చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. నేను ఇంత సీరియస్ ఎప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే నేను రైల్వేస్ ఉత్తరం రాసిన, వీళ్ళకి ఉత్తరం రాస్తే మేము కాదు రైల్వేస్. ఇవాళ తెలిసిందంటే రైల్వేస్ ఓన్లీ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తారు, క్లియరెన్స్ ఇస్తారు, అంతేగాని యజమానులు ఎవరు? చెట్టినాడు సిమెంట్స్ ఫ్యాక్టరీ. ఈ చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీ మా ఫ్యామిలీ వాళ్ళకు వాళ్ళ యజమానులు తెలుసు. మాకు ఎంత మంది తెలుసున్నా కానీ ఈ విషయంలో నో కాంప్రమైజ్. నష్టపరిహారం ఇవ్వాలి, లేకుండా ఫ్యాక్టరీ బంద్.
డెడ్ లైన్ ఎంత?
నేను అదే అన్నా, మీరు చెప్పండి నాకు, వారం కావాలా 2 వారాలు ఈ పని మొదలు కావాలి, ఏది ఈ సర్వే, నష్టపరిహారం సర్వే మీరు చెప్పాలి. ఇంకా చెప్తారు, డెడ్ లైన్ వాళ్ళే చెప్తారు. నేనైతే అంటే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.